Dust allergy, sinus, asthma, psoriasis 100% treatment శాశ్వత పరిష్కారం కొరకు Neocare homeopathy MD doctor Bellamkonda Nageswararao గారిని సంప్రదించండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh భవిష్యత్తులో దేశంలోనే ఏవియేషన్ హబ్ కాబోతుందా? కొత్తగా మరో 3 ఎయిర్పోర్ట్లు, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తున్నవి 5 ఎయిర్పోర్ట్లు. అసలు ఇన్ని ఎయిర్పోర్ట్లు అవసరం రాష్ట్రానికి ఉందా? ఎందుకు ఎయిర్పోర్టు పైన, ఏవియేషన్ పైన రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెడుతుంది? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం దీనికి మూల కారణంగా మనం చెప్పుకోవాల్సింది బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి చేసినటువంటి ట్వీట్. కొత్తగా ఎన్డీఏ ప్రభుత్వం మరో 3 ఎయిర్పోర్ట్లని ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేయబోతోంది అంటూ ఆమె ట్వీట్ చేశారు. ఆ తర్వాత ఈ చర్చ మొదలైంది. సో ఆ ట్వీట్ సారాంశం చూస్తే, positive advancements have been made in Andhra Pradesh with NDA in power both in the centre and the state. We are able to plan new airports at Kuppam, Dagadarthi, Mulapet. అంటే ఈ 3 ఎయిర్పోర్ట్స్, ఒకటి రాయలసీమ అంటే చిత్తూరు జిల్లా కుప్పంలో ఉన్నది, ఇంకోటి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి దగదర్తి, అలానే మూలపేట, ఇది శ్రీకాకుళం జిల్లాలో ఉంది. సో ఎందుకు ఆంధ్రప్రదేశ్ ఎయిర్పోర్ట్ పైన అలానే ఏవియేషన్ పైన ఫోకస్ పెడుతుంది, దీన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తంగా సౌత్ ఇండియా స్వరూపాన్ని చూస్తే కనుక దక్షిణ భారతదేశంలో ఒక ట్రయాంగిల్ స్టోరీ నడుస్తుంది. దక్షిణ భారతదేశం అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక నమూనా ఇది. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా హైదరాబాద్, బెంగళూరు, చెన్నై కారిడార్ని, అంటే ఈ 3 మహానగరాలని కలిపేటువంటి ఒక బృహత్ ప్రణాళికని అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే కొన్ని ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి చర్చలు, అంటే ఇవి పూర్తిగా అడ్వాన్స్మెంట్ ఉన్నటువంటి రాష్ట్రాలు అభివృద్ధిలో కానీ, అలానే అక్షరాస్యతలో కానీ, అవకాశాల్లో కానీ ఆంధ్రప్రదేశ్, ఇటు పక్కన తెలంగాణ, అటు పక్కన చూస్తే కర్ణాటక, తమిళనాడు, ఈ 4 రాష్ట్రాలు కూడా ప్రోగ్రెసివ్ స్టేట్స్గా పేరున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇక్కడ ఇన్ఫోటెక్ జోన్లు అంటే ఈ 3 ప్రాంతాలు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ఈ 3 ప్రాంతాల్లో కూడా సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, కంప్యూటర్ రంగానికి సంబంధించినటువంటి అభివృద్ధి, అలానే ఫ్యూచర్ ఇన్ఫోటెక్ జోన్స్ ఈ 3 రాష్ట్రాల్లోనూ ఎక్కువగా కనిపిస్తున్న ఎడ్యుకేషన్ క్లస్టర్లు, అలానే ఫ్యూచర్ ఎడ్యుకేషన్ క్లస్టర్లు, ఇండస్ట్రియల్ క్లస్టర్లు, ఫ్యూచర్ ఇండస్ట్రియల్ క్లస్టర్లు, పోర్ట్ సిటీస్. ఎందుకంటే 3 రాష్ట్రాలకి కూడా తీర ప్రాంతం ఉన్నటువంటి ప్రదేశాలు ఒక తెలంగాణను మినహాయిస్తే ఆంధ్రప్రదేశ్, అలానే తమిళనాడు, ఇటు కర్ణాటక. సో ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ ట్రయాంగిల్ కారిడార్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని కేంద్ర ప్రభుత్వం బృహత్ ప్రణాళికగా తీసుకుంది. దీనివలన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి? ఎందుకంటే హైదరాబాద్ తెలంగాణలో ఉంది, బెంగళూరు కర్ణాటకలో ఉంది, చెన్నై తమిళనాడులో ఉంది. మధ్యలో ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి బెనిఫిట్ ఏంటి, దాన్ని కూడా ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి ఈ కారిడార్ల డెవలప్మెంట్ ముఖ్యంగా హైదరాబాద్, బెంగళూరు, చెన్నైని కనెక్ట్ చేసే విధంగా చేసేటువంటి కారిడార్లలో భాగంగానే వైజాగ్ చెన్నై కారిడార్ని కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించింది. ఇంకొక విషయం ఏంటంటే దేశంలో 3 ఇండస్ట్రియల్ కారిడార్లు వెళుతున్నటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మాత్రమే. సో ఆ కోణంలో చూస్తే వైజాగ్ నుంచి తమిళనాడులో ఉన్నటువంటి చెన్నైకి, ఇటు హైదరాబాద్ నుంచి బెంగళూరుకి, కర్ణాటకలో ఉన్నటువంటి బెంగళూరుకి, అది కూడా ఆంధ్రప్రదేశ్ మీదుగా వెళ్తుంది. అలానే బెంగళూరు చెన్నై కారిడార్ కూడా ఆంధ్రప్రదేశ్ మీదుగానే వెళ్తుంది. సో ఈ మూడు అంశాలని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో ఒక డెవలప్మెంటల్ ప్లాన్ సిద్ధం చేసింది. ఎందుకంటే 3 నేషనల్ ఇండస్ట్రియల్ కారిడార్స్ కనెక్ట్ అవుతున్నటువంటి ఏకైక రాష్ట్రం ఏపీ మాత్రమే. అదే ఏపీకి ఉన్నటువంటి అడ్వాంటేజ్. ఈ క్రమంలోనే ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్స్ పైన కేంద్ర ప్రభుత్వం కూడా ఫోకస్ పెట్టింది. దీనికి సంబంధించి అంటే ఈ కారిడార్లకి అనుబంధంగా అనేక ఉప పరిశ్రమలు కూడా రాష్ట్రంలో వచ్చేటువంటి అవకాశం ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ఇక్కడ కొంత క్లారిటీ ఇచ్చింది. ఎందుకంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో 3 ఉన్నాయి, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి. అలానే డొమెస్టిక్ ఎయిర్పోర్ట్స్ రాజమండ్రి, కర్నూలు, కడప, ఇవన్నీ కూడా ఆపరేషన్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్. అలానే అండర్ డెవలపింగ్ భోగాపురం, ఇది వైజాగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ప్రత్యామ్నాయంగా తీసుకొస్తుంది. మరొకటి దగదర్తి, ఇది ఆల్రెడీ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటిది. ఇప్పుడు పురంధేశ్వరి గారు ట్వీట్ చేసింది కూడా ఇదే అంశానికి సంబంధించినటువంటి ఎయిర్పోర్టు. అలానే ప్రకాశం జిల్లాలో ఒక ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి ప్రతిపాదన ఉంది. పుట్టపర్తిలో ఆల్రెడీ ఆపరేషన్స్ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఉంది. అయితే ఇది ప్రైవేట్ ఎయిర్పోర్ట్గానే మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ పరిస్థితుల్లో కొత్త కారిడార్ల డెవలప్మెంట్ నేపథ్యంలో కొన్ని ఇండస్ట్రియల్ క్లస్టర్స్, ఉదాహరణకి కడప జిల్లాలో వచ్చేటువంటి కొప్పర్తి నడవ, అంటే ఇక్కడ కూడా అనేక ఎకరాల భూముల్ని ప్రభుత్వం పారిశ్రామిక అభివృద్ధి కోసం సేకరించింది. ఆంధ్రప్రదేశ్ ఆ విషయంలో చూస్తే 48,352 ఎకరాల ల్యాండ్ బ్యాంక్ ఉన్నటువంటి రాష్ట్రం. ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ల కోసమే ఉపయోగించబోతుంది. సో ఈ క్రమంలోనే కొత్తగా డెవలప్ అవుతున్నటువంటి పోర్టుల జాబితాను కూడా ఒకసారి మనం చూడాల్సి ఉంటుంది. పోర్టుల పరంగా జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ మనం చూస్తే శ్రీకాకుళం జిల్లా కొసన ఉన్నటువంటి భావనపాడు దగ్గర నుంచి వరుసగా ఈ చివర చెన్నై చేరుకునేటువంటి దుగరాజపట్నం పోర్టు వరకు అనేక పోర్టుల్ని ఈ 974 కిలోమీటర్ల సువిశాలమైనటువంటి తీర ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డెవలప్ చేసేందుకు కావాల్సినటువంటి ప్రణాళికలు తీసుకొచ్చింది. ఇప్పుడు అండర్ డెవలప్మెంట్లో చాలా స్పీడ్గా జరుగుతున్నటువంటి పనులు చూస్తే కనుక మచిలీపట్నం పోర్టు, ఓడరేవు పోర్టు, అలానే రామాయపట్నం పోర్టు, ఇవన్నీ కూడా డెవలప్ కాబోతున్నాయి. కాకినాడ ఎస్ఈజెడ్ పరిధిలో ఉన్నటువంటి కొత్త పోర్టులు, అలానే ఇక్కడ విశాఖపట్నంలో గంగవరం పోర్టు, విశాఖపట్నం పోర్టు, రెండు పెద్ద పోర్టులు ఉన్నాయి. సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకునే కొత్తగా ఇప్పుడు ప్రతిపాదించినటువంటి ఎయిర్పోర్టు ఇక్కడ మూలపేట వద్ద ఒక ఎయిర్పోర్ట్ ప్రతిపాదన చేస్తున్నారు. ఎందుకంటే విశాఖపట్నానికి ఈ చివరన ఉన్నటువంటి శ్రీకాకుళానికి ఒక కొసన ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి అటుపక్కన ఒరిస్సాని ఆనుకొని కూడా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక పోర్టు ప్రతిపాదనని నాగార్జున సాగర్ దగ్గర ఏర్పాటు చేసింది. నాగార్జున సాగర్ పరిసర ప్రాంతాల్లో అంటే గుంటూరు జిల్లా పరిధిలోకి వచ్చే విధంగా ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదనని ఏపీ సీఎం chandrababu నాయుడు చేశారు. ఆల్రెడీ ఇప్పుడు దగదర్తి దగ్గర ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ పైన ఫోకస్ పెట్టింది, కుప్పం పైన కూడా ఫోకస్ పెట్టింది. వీటితో పాటు దొనకొండ దగ్గర ఒక పురాతన ఎయిర్పోర్ట్ ఉంది. అంటే 1960 వరకు ఆపరేషన్స్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఉంది. ఈ దొనకొండ దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ అది. దీన్ని విస్తరించడం ద్వారా మొత్తం ఈ 5 పోర్టుల అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదన పెట్టింది. అయితే 3 పోర్టులకు సంబంధించి ఇమీడియట్గా డెవలప్మెంట్ ప్రాసెస్ని చేయాల్సిందిగా ఏవియేషన్ అథారిటీస్కి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళాయి. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ ఇన్స్ట్రక్షన్స్ నేపథ్యంలోనే Purandeswari ఒక ట్వీట్ చేశారు. సో ఆంధ్రప్రదేశ్లో ఏవియేషన్కి ఉన్నటువంటి అవకాశాలను చర్చించే విధంగా ఈరోజు ఆ ట్వీట్ వల్లనే చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి చూద్దాం, ఒకవేళ డెవలప్మెంట్ ప్రాసెస్లో కనుక ముందుకు వెళ్తే ఆంధ్రప్రదేశ్కి కలిసి వచ్చేటువంటి అంశాలు ఏ ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఒకసారి డెవలప్మెంట్ ప్రాసెస్ కనుక మొదలు పెడితే కొత్తగా 3 ఎయిర్పోర్ట్లు వస్తే కనుక ఆల్రెడీ పనిచేస్తున్నటువంటి ఎయిర్పోర్ట్లను కూడా ఏవియేషన్ అథారిటీకి అనుసంధానించడం ద్వారా ఎయిర్ ట్రాఫిక్ను పెంచాలనేటువంటి ఆలోచనని కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి భౌగోళిక స్వరూపం ఒక కేంద్రీకృతమైనటువంటి ప్రాంతంగా కాకుండా ఒక పొడవైనటువంటి విస్తరించినటువంటి తీర ప్రాంతంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఏవియేషన్ ద్వారా అంటే పౌర విమానయానాన్ని ఎక్కువ ప్రోత్సహించడానికి అవకాశాలు ఉన్నాయనేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేసింది. అందులో భాగంగానే ప్రస్తుతం కుప్పం ఒకటి, అలానే ఇక్కడ మూలపేట రెండోది, మూడో దానికి వచ్చేసరికి దగదర్తి దగ్గర ఇక్కడ పర్మిషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు ప్రస్తుతం ఆపరేషన్స్ టేకప్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో ఉన్న దొనకొండ ఎయిర్పోర్ట్ పైన కూడా కేంద్ర ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. స్థానిక ఏవియేషన్ అధికారులు దానిపైన అధ్యయనం చేయబోతున్నారు. అంటే ఇమ్మీడియట్గా దాన్ని వినియోగంలోకి తీసుకురావాలంటే కనుక ఖచ్చితంగా అక్కడ నుంచి విమానాలు నడపడానికి ఉండేటువంటి చిన్న విమానాలు, అంటే కొన్ని ప్రైవేట్ జెట్స్లో ఎలా అయితే ఉపయోగిస్తారో 16 మంది 20 మంది ప్రయాణించేటువంటి విమానాలు ప్రయాణించడానికి ఆ విమానాలు ల్యాండ్ కావడానికి దొనకొండ ఎయిర్పోర్ట్ కూడా అవకాశం ఉన్నది అనేటువంటి రిపోర్ట్ గతంలోనే 2018లోనే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని కొత్తగా 4 ఎయిర్పోర్ట్లని ఏపీలో అందుబాటులోకి తీసుకురావాలని చూస్తున్నారు. అలానే పుట్టపర్తి ఎయిర్పోర్ట్ను ప్రస్తుతం ఎక్కువ ప్రైవేట్ అవసరాలకే వినియోగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నాయకులు కానీ పర్యటించే సమయంలో మాత్రమే ఈ ఎయిర్పోర్ట్ను ఉపయోగిస్తున్నారు. సో ఈ అంశాలను దృష్టిలో ఉంచుకొని ఇమీడియట్గా ఒక 5-6 ఎయిర్పోర్ట్లు వినియోగంలోకి వచ్చే విధంగా ఆంధ్రప్రదేశ్లో పౌర విమానయాన శాఖ మంత్రిగా పూర్తి బాధ్యతలు ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు చేతిలోనే ఉన్నాయి కాబట్టి ప్రత్యేక అధ్యయనం చేయడం ద్వారా ఈ ఎయిర్పోర్ట్ల పైన ఫోకస్ పెట్టాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది కేంద్ర ప్రభుత్వం. సో రాబోయేటువంటి రోజుల్లో 3 ఇండస్ట్రియల్ కారిడార్లు ఉన్నటువంటి నేపథ్యంలో వాటితో పాటు పోర్టుల విస్తరణ కూడా శరవేగంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏపీలో విమానయాన రంగం మరింత పుంజుకునేటువంటి అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకునే గతంలో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో chandrababu నాయుడు ఉన్నటువంటి సందర్భంలో ప్రత్యేకంగా ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఏర్పాటు చేసింది. ఈ కార్పొరేషన్ ద్వారా ఈ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా తీసుకురావాలి. అలానే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ల అభివృద్ధి పైన ఏపీ ఫోకస్ పెట్టాలనేటువంటి ఆలోచన చేసింది. ఇప్పుడు అందులో భాగంగానే భోగాపురం ఎయిర్పోర్టు, దగదర్తి ఎయిర్పోర్టు, అలానే కర్నూలు ఓర్వకల్లు ఎయిర్పోర్టు కూడా డెవలప్మెంట్ ప్రక్రియ జరుగుతూ ఉంది. సో మిగతా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లకు సంబంధించి కొత్తగా ఇప్పుడు ప్రతిపాదించినటువంటి 4 ఎయిర్పోర్ట్లని ఇందులో క్లబ్ చేసేటువంటి అవకాశం ఉంది. అతి త్వరలోనే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోవడం ద్వారా కేంద్రం సహకారంతో కొత్త ఎయిర్పోర్ట్లని వినియోగంలో వీలైనంత వేగంగా తీసుకొచ్చేందుకున్న అవకాశాలపైన అధ్యయనం చేయబోతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.